శ్రీ కాళికాదేవి జ్యోతిషాలయం దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిషం చెప్పబడును పూజలు చేయబడును మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిషం చెప్పబడును తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు చేయబడును మీరు కోరుకున్న పనులు మూడో వ్యక్తికి తెలియకుండా చేయబడును భార్యాభర్తల సమస్యలు ప్రేమ సమస్యలు కుటుంబ సమస్యలు పెళ్లి సంతాన సమస్యలు మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును గురూజీ గోవిందరాజు ఫోన్ నంబర్ నైన్ త్రీ నైన్ ఎయిట్ త్రీ మీ యొక్క జీవిత భాగస్వామి చేసిన తప్పు మీ ముందు బయటపడబోతుంది ఈ రోజు గ్రహస్థితి ఇది ఈ యొక్క స్థితి మీరు అనుభవించక తప్పని స్థితి ఏం జరగబోతుందో వీడియోలో విని తెలుసుకుందాము వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము ఈరోజు ప్రత్యేకత తుల రాశి వారికి ఏమిటండి భాగస్వామి చేసిన ఒక తప్పు బయటపడుతుంది అది వ్యక్తిగత లేదా వ్యాపార సంబంధం రీత్యా కావచ్చు గ్రహస్థితులు గమనిస్తే శుక్రుడు రాశి వారి యొక్క అధిపతి పన్నెండవ స్థానంలో ఈ రోజు సంచారం దీంతో రహస్యం బయటపడే అవకాశం ఉంది మంగళుడు ఏడవ స్థానంలో ఉండడం వల్ల భాగస్వామితో విభేదాలు రావచ్చు రాహువు ఆరో స్థానంలో ఉండి దాచిన విషయాలు వెలుగులోకి తెస్తాడు చంద్రుడు ఎనిమిదవ స్థానంలో ఉండడం వల్ల భావోద్వేగాల్లో మునిగిపోతారు ఈ గ్రహస్థితుల కలయికి భాగస్వామి చేసిన తప్పును బయట అయితే ఈ వింత విచిత్ర పరిస్థితి మిమ్మల్ని విభిన్నంగా మారుస్తుంది విశ్వాసఘాతం జరగొచ్చు మీ దగ్గర ఏదైనా విషయాన్ని దాచిపెట్టి ఉండొచ్చు డబ్బు విషయంలో దాచిపెట్టడం కావచ్చు ఒకవేళ కుటుంబంలో వాగ్వివాదం జరిగితే ఆ విషయం బయటపడొచ్చు వ్యాపార భాగస్వామిలో లావాదేవీల్లో నిజాయితీ లేకపోవడం లాభాలు దాచిపెట్టడం రహస్య ఒప్పందాలు చేసుకోవడం ఇలా కూడా కనిపిస్తుంది స్నేహ భాగస్వామ్యంలో కూడా వెనుక మీ గురించి చెడుగా చెప్పడం మీకు ఉన్న నమ్మకాన్ని వమ్ము చేసే ప్రయత్నం కూడా జరిగి ఉండొచ్చు అయితే ఈ రోజున ఒకలాగా మీకు వెనకాల ఒకలాగా అన్న పరిస్థితి కనిపిస్తుంది మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి వ్యక్తిగతంగా మీ యొక్క విశ్వాసం దెబ్బతిన్న భగవంతుని మీద భారం వేయండి ఇది మీ హృదయానికి పెద్ద గాయమే కావచ్చు కానీ మీరు ఏమిటంటే చెడు వెనుక మంచి ఉంది అని అర్థం చేసుకోండి సమాజంలో ఈరోజు కాస్త గౌరవం కూడా తగ్గొచ్చు మీరు మీ ని ఎదుటి వారికి వినిపించినా వారు అర్థం చేసుకోకపోవచ్చు ఈరోజు ముభావంగా ఉండొద్దు వీలైతే దైవ దర్శనం చేసుకోండి నిత్యం ఇష్ట దైవ ఆరాధన మిమ్మల్ని మేలుకర ఫలితాలు పొందేలా ప్రోత్సహిస్తుంది